హాయ్ ఫ్రెండ్స్, sriramanavami Hindu మతంలోని ప్రధాన పండుగలలో ఒకటి. మత విశ్వాసాల ప్రకారం చైత్రమాసం 9వ రోజున దశరథ మహారాజు పెద్ద కుమారుడిగా శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడు. అందుకే ఈ రోజున శ్రీరాముని ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈరోజు శ్రీరాముడిని, సిద్ధిదాత్రి అమ్మవారిని పూజిస్తే సకల బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ 17న sriramanavami జరుపుకుంటారు. అదే రోజుతో చైత్ర నవరాత్రులు కూడా ముగియనున్నాయి. వీటితో పాటు కీలకమైన గ్రహాల సంచారం కూడా జరగనుంది. దేవగురువుగా భావించే బృహస్పతి sriramanavami రోజు నక్షత్రం మార్చుకోబోతున్నాడు. ఇవి రెండూ కలిసి కొంతమందికి అద్భుతమైన రోజుగా మారనుంది. భరణి నక్షత్రంలో సంచరిస్తున్న బృహస్పతి ఏప్రిల్ 17న కృతికా నక్షత్రం.